Welcome to Kshanam T V. Adoni M L A doctor పార్థసారథిపై సొంత పార్టీ నేత మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయం తానే చేస్తారని ఎమ్మెల్యే అంటే కుదరదు అంటూ ఆయన అన్నారు. మంగళవారం ఆదోని మండలం నాగలాపురం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ప్రకాష్ జైన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదోని ఎమ్మెల్యేగా ప్రజలు పార్థసారథిని ఎన్నుకున్నారంటే అది కేవలం మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు తన తన వల్లనేనని అన్నారు. ఆదోని ప్రజలకు ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరో తెలియదని అన్నారు. ఆదోని ప్రజలకు ఏం చేయాలో తమ ఇద్దరికే బాగా తెలుసు అని అన్నారు. ఇక్కడ పరిస్థితులకు అనుగుణంగా రాజకీయం చేస్తూ అభివృద్ధి వైపు నడిపించాలన్నారు. కానీ ఎమ్మెల్యే ఒంటెత్తు పోకడలకు ఎవరినో ఒకరిని పట్టుకొని తిరిగితే తాము సహకరించే ప్రసక్తే లేదన్నారు. నలభై మూడేళ్లు తన రాజకీయ జీవితంలో ఇలా ఎవరూ వ్యవహరించలేదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market yard chairman Devendrappa, Umapathi Naidu అధికారులు పాల్గొన్నారు.
పార్థసారథిని మేము కష్టపడి గెలిపించాం. ఆయన కూడా ఈ ఎన్డీఏ కూటమికి కట్టుబడి ఉండాల. ఎన్డీఏ కూటమి కట్టబడకపోతే మేమంతా ఏకమై ప్రజలకు అవసరమైన కార్యక్రమం చేస్తాం. దీంట్లో మేము ఏం చూడము. మేము కూడా ఎమ్మెల్యే అయినాం, ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఆయన మన ప్రజల కష్టాలు మాకు తెలుసు. ఆయన మా సలహా తీసుకోవాలి. అనుభవమైన సలహా తీసుకుంటే ఈ ఈ యొక్క ఆదోని బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను. ఊరికే ఒంటి పోకడలు ఎవనో పట్టుకొని తిరిగితే అది రాదు. కనుక మాకు కష్ట సుఖాలు మీ గ్రామంలో ఏం కష్టం ఉందో మాకు తెలుసు. అలాంటప్పుడు ఎన్డీఏ కూటమి మీటింగ్ పిలిపించి ప్రతి నెల తాను అభివృద్ధి కార్యక్రమం మాతో చర్చించాలి. చర్చించిన తర్వాతనే ఆదోని అభివృద్ధి జరుగుతుంది. లేకుంటే కేవలం తాను ఒక్కడే నేను చేసుకుంటా పోతా అంటే మేము కూడా సహకరించం. ఎందుకంటే అనుభవమైన మాట చెప్తున్నా నేను. నలభై మూడు సంవత్సరాలు రాజకీయంగా మేము తిరిగినాం, ప్రతి ఊరు తిరిగినాం, ప్రతి గ్రామం తిరిగినాం. ఈరోజు మూడో తరం మనుషులు చూస్తున్నాం మేము. మా పాతకాలంలో ఉండే మనుషులు ఇప్పుడు లేరు. రెండో తరము మూడో తరం మనుషులు వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళ ఆయన ఉన్నప్పుడు ఈరోజు ఆయన చూస్తున్నాం. రేపు ఇంకా ఆయన కొడుకుని కూడా చూస్తాం. ఇంకా మాకు దేవుడు బలం ఇచ్చినాడు మా ఇద్దరికి. మేము తప్పకుండా ఏమే ఆ బలానికి మీ బలాన్ని చోటు చేసుకొని మీ అభివృద్ధిలో రాత్రి పగలు మీ వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఈ వంద రోజుల కార్యక్రమము రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి, రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది.
ఆదోని అభివృద్ధి జరుగుతుంది, మీ గ్రామం కూడా అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ అవకాశం కల్పించిన సోదరులకు, ఇక్కడ అధికారులకు, మీడియాకు, ఇక్కడ ఉండే రైతు సోదరులకు, ఆడబిడ్డలకు అందరికీ పేరు పేరు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.